Hi friends, welcome to Varshith 937 అండి. ఇది మా ఇంటి దగ్గర ఉన్న అమ్మవారి గుడి అండి. ఇది భూమాత గుడి అంటారు. ఇక్కడ నాగదేవత ఉంటుందండి. అలాగే పుట్ట కూడా ఉంటుంది. అంటే ముందు పుట్టగా ఉండేదంట చాలా పెద్దగా, ఇప్పుడైతే విగ్రహ రూపం అయితే పెట్టారు. ఇక్కడ అమ్మవారికి మంగళవారం, శుక్రవారాలు అయితే పూజలు అయితే అవుతాయండి. ఈ మంగళవారాలు శుక్రవారాలు ఎవరైనా అభిషేకం చేయాలనుకుంటే పంచామృతాలు అక్కడికి ఇస్తే వాళ్ళు గుడి వాళ్ళు అయితే చేస్తారు. ఇక్కడ పంతులు అంటే ఏమి ఉండరండి, ఒక ఇంటి వాళ్ళే చేస్తారు. ఇది నాగదేవత అండి. ఇక్కడ పుట్ట కూడా ఉంటుంది. మేము నాగుల చవితికి చేసే వాళ్ళైనా, నాగుల పంచమి చేసే వాళ్ళైనా మా వీధిలో వాళ్ళందరూ కూడా ఇక్కడే అమ్మవారికి అయితే పూజ చేసుకుంటారు. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళైతే ఓడిబియ్యం అయితే అమ్మవారికి పోసారు. ఓడిబియ్యం కావాల్సిన కుడుకలు అండి. ఓడిబియ్యం అయితే ఐదుగురు ముత్తైదులు కలిసి కలుపుతారు. 5 కిలోల 5 పిడికిళ్ళ బియ్యం అండి. ఒక ఐదుగురం కలిసి కలుపుకుంటాము. 5 కిలోల 5 పిడికిళ్ళ బియ్యం అయితే ఈ అమ్మవారికి కంపల్సరీగా తీసుకొస్తారండి. కొన్ని కొన్ని ప్లేస్లు ఎవరి ఇష్టానుసారంగా ఉంటుంది. అందులోకి వేసేవి ఖర్జూర పండ్లు, బాదాం కాయలు. ఇక్కడైతే కంపల్సరీ అండి ఇవి 5 అయితే వేయడం. బాదాం కాయలతో పాటు అంటే రెండు రెండు ఆకులు అండి, లేదా ఐదైనా రెండు రెండైనా పదైనా ఆకులు, తమలపాకులు, అలాగే పసుపు కొమ్ములు, 5 కుడుకలు, 5 ఖర్జూర పండ్లు, 5 బాదాం కాయలు, 5 వక్కలు, ఇలా అన్నీ 5 5 పెట్టుకుంటాము. అలాగే అమ్మవారికి కావాల్సినవి ఒక బ్లౌజ్ పీసు, ఒక టవలు, ఒక శారీ. ఇవన్నీ కలిసిన తర్వాత అందరం కలిసి కలుపుకున్న తర్వాత ఐదుగురు ముత్తైదులు కలిసి అమ్మవారి దగ్గరికి అంటే అమ్మవారి ముందే పోయిస్తారండి. జాతర రోజు ఎంతమంది వచ్చినా సరే స్వయంగా అమ్మవారి దగ్గరే పోయిస్తారు. అమ్మవారి అలంకారం అంతా అయిన తర్వాత అక్కడ బియ్యం అయితే పోయిస్తారు. ఒక్కొక్కసారి అంటే ఒక ఐదుగురు కలిసి బియ్యం అయితే పోస్తారు. మనం అమ్మవారికి చీర ముందుగా ఇచ్చామంటే ఆ చీరనే మనకు కట్టిస్తారు. అమ్మవారికి గాజులు అయితే అలా త్రిశూలంకి వేసేస్తారు. ఒక ఐదుగురు ముత్తైదులు కలిసి బియ్యం అయితే అమ్మవారికి అయితే సమర్పిస్తామండి. జాతర రోజు ఎంతమంది వచ్చినా సరే అమ్మవారి ముందుగానే పోయిస్తారు. ఇలా గుడి బయట, గర్భగుడి బయట అంటూ ఏమీ ఉండదండి. ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి గుడి అంటే అమ్మవారి పాదాల దగ్గరే ఈ బియ్యం పోయడానికి ఇక్కడైతే అనుమతిస్తారు. కంపల్సరీగా అయితే 5 కిలోల 5 పిడికిల బియ్యం అయితే తీసుకురావాల్సి ఉంటుంది. జాతర రోజైతే ఖచ్చితంగా అందరూ వీధిలో ఉన్న వాళ్ళందరూ అయితే అమ్మవారికి అయితే పోస్తాము. అమ్మవారు కాబట్టి అమ్మవారికి ఇష్టమైన ఆహారం నైవేద్యంగా తీసుకొస్తారు ప్రసాదంగా. ఒక పచ్చకూర అంటే ఆకుకూర, పెరుగన్నం, పరమాన్నం అలాంటివి అయితే నైవేద్యం తీసుకొస్తారు ఓడి బియ్యం పోసిన వాళ్ళు. లేదా తనకి ఇష్టమైన అయితే ఎవరికి తోచింది వాళ్ళైనా వండుకొని తీసుకురావచ్చు. అలా అయితే ఇస్తరాకులో వడ్డించుకొస్తారండి. ఇలా ఐదుగురు ముత్తైదులు అయితే ఓడి బియ్యం అయితే అమ్మవారికి పోస్తారు. అమ్మవారికి ఓడిబియ్యం పోయడం కంప్లీట్ అయిన తర్వాత మనకు 5 పిడికిళ్ళ బియ్యం అయితే ఇస్తారండి వాళ్ళు. ఇప్పుడైతే మా అత్తయ్య పోస్తుంది బియ్యం.
ఇక్కడ ఈ గుళ్ళో అయితే ఈ ఆనవాయితీ అయితే ఉందండి. మీరు మీ గుళ్ళల్లో ఎలా పోస్తారో ఒకసారి కామెంట్ చేయండి. మా అమ్మవారు ఎలా ఉందో కామెంట్ చేయండి. మా అమ్మవారి జాతర అయితే ఏప్రిల్ 22 అండి. అదే రోజు మా చిన్న అబ్బాయి పుట్టినరోజు కూడా, అదే రోజు జాతర రోజే పుట్టాడు మా బాబు కూడా. అయితే మాకు వీలైనప్పుడల్లా ఈ అమ్మవారికి అయితే ఇలా మొక్కులు అయితే తీర్చుకుంటాము. మా గల్లీలో అందరం అయితే ఈ గుడికే ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ అందరం దర్శనానికి అయితే వెళ్తామండి. మా అమ్మవారు ఎలా ఉందో చూడండి ఒకసారి. మా అమ్మవారు నచ్చితే కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలా అయితే మేమైతే అమ్మవారికి అయితే ఓడిబియ్యం సమర్పిస్తాము. ఐదుగురు రాలేరండి, నలుగురు అయినారు. ఇంకొకరి కోసం వెయిట్ చేస్తూ కొన్ని బియ్యం అయితే ఉంచామండి. అంతా కంప్లీట్ అయిన తర్వాత నైవేద్యం చూపించి అమ్మవారికి అయితే హారతి ఇస్తారు. ఈ నాగదేవత కాబట్టి ఇక్కడ సంతానం లేని వారికి అయితే ఎక్కువగా సంతాన ప్రాప్తి అయితే జరుగుతుంది. అలాగే అమ్మవారి పేరు భూమాత కాబట్టి అమ్మవారు ఏవైనా అక్షరాలు వచ్చే విధంగా ఆ పేరునైతే పెట్టుకుంటామండి. అందులో భూమాత అంటే మాతో కానీ తాతో కానీ బాతో కానీ అక్షరాలు అయితే అమ్మవారికి పేరు కలిసే విధంగా పేరైతే పెట్టుకుంటాం. మా అబ్బాయి కూడా అలాగే పెట్టుకున్నాము. ఇలా కోరిన కోరికలు తీర్చే అమ్మవారు భూమాత గుడిగా అయితే ప్రసిద్ధి చెందింది. ఇది కొన్ని సంవత్సరాల క్రితం నుండి ఇక్కడ వెలిసిందంట అండి స్వయంగా. ఇది భూమాత గుడి యొక్క ఓడి బియ్యం ప్రోగ్రామ్ అండి. నచ్చిందా?